కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా కదలిరా కదలిరా, రా కదలిరా కదలిరా కదలిరా, రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ.
నా పేరు పాలిక్ శివ, 13వ వార్డు. మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి అభ్యర్థిగా కొండబాబు గారిని పెట్టడం జరిగిందండి. ఆయన ఆదేశించారు. ఆయన మేము అఖండ మెజారిటీతో నెగ్గించుకొని కళ్యాణ్ గారు గిఫ్ట్గా ఇచ్చుకుంటాం. అట్లాగే ఎంపీ అభ్యర్థిగా ఉదయ్ శ్రీనివాస్ గారిని కూడా అఖండ మెజారిటీతో అందరం కలిసి నెగ్గించుకొని మన నాయకుడి గారి గౌరవాన్ని మేము నిలబెడతామండి. జై జనసేన.
ఓకే. ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా మా నాయకుడైనటువంటి వనమాడి కొండబాబు గారికి మద్దతు తెలుపుతూ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి వనమాడి కొండబాబు గారికి జనసేన తరఫున, బీజేపీ తరఫున, తెలుగుదేశం నాయకులు అందరూ కలిసి 13వ డివిజన్లో ఆయన కోసం విస్తృతంగా ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ ప్రచారానికి విశేషమైన స్పందన రావడమే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఒక కసితో కొండబాబు గారిని నెగ్గించుకోవాలి, అక్కడ చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలని చెప్పేసి ఈ సైకో జగన్ని పారద్రోలాలి, రాష్ట్రం నుంచే పారదోలేలాగా చేయాలని చెప్పేసి అందరూ కసిగా ఉండడం జరుగుతుంది. ఈరోజు ఈ 13వ డివిజన్లో విశేషమైన స్పందన వస్తుంది. ఇక్కడ సైకో పాలనకి చరమగీతం పాడడానికి అందరూ నడుము కట్టి ఎవరికాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మద్దతు తెలుపుతున్నారంటే ఈ మా కొండబాబు గారి విజయానికి అఖండ మెజార్టీతో అయిన కాకినాడ శాసనసభ్యులుగా ఎన్నికవుతారని చెప్పేసి మేము దృఢ సంకల్పంతో ఉన్నాం. ఇదే స్ఫూర్తితో రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో కూడా మా జనసేన అభ్యర్థులైతేనేమి, తెలుగుదేశం అభ్యర్థులైతేనేమి, బీజేపీ అభ్యర్థులైతేనేమి అత్యధిక మెజార్టీతో, అత్యధిక శాసనసభ్యులను ఎన్నుకొని నాయుడు గారు సీఎంగా పరిపాలన సాగిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ విషయాన్ని మా కాకినాడ నగర ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో మీకు తిరుగులేదని చెప్తూ ఉన్నారు. ఈ రోజు 13వ డివిజన్లో కూడా ప్రతి ఒక్కరూ కూడా బయటకు వచ్చి మేము కొండబాబు గారికి మేము మద్దతు తెలుపుతున్నామండి, తెలుగుదేశానికి మద్దతు తెలుపుతున్నాము. ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఎంపీ అభ్యర్థి అయినటువంటి ఉదయ శ్రీనివాస్ గారికి కూడా గాజు గ్లాస్ గుర్తుపై వేసి మద్దతు తెలుపుతామని చెప్పేసి అందరూ ముందుకు రావడం జరుగుతుంది. ఇదే స్ఫూర్తితో మా కొండబాబు గారు అఖండ మెజార్టీతో నెగ్గుతారని ఆశిస్తూ ఈ కాకినాడ నగర ప్రజలందరికీ కూడా అఖండ మెజార్టీతో కొండబాబు గారిని నెగ్గించాలని కోరుతున్నాం.